ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని ఒక చిన్న గ్రామంలో రాములు అనే రైతు తన భార్య లక్ష్మితో కలిసి నివసించేవాడు. రాములు కష్టపడే రైతు. తన పొలంలో రోజంతా పనిచేసి సాయంత్రం ఇంటికి వచ్చేవాడు. ఒక రాత్రి రాములు పొలంలో పనిచేసి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మార్గంలో ఒక వృద్ధ మహిళను చూశాడు. ఆమె ఒంటరిగా చల్లని రాత్రిలో దుస్తులు చినిగినవిగా కనిపించింది. రాములు ఆమెను చూసి, అమ్మా, ఈ రాత్రి ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకు సహాయం కావాలా అని అడిగాడు. ఆ వృద్ధ మహిళ నవ్వుతూ, బిడ్డా, నేను నా ఊరికి వెళ్తున్నాను. కానీ ఈ చీకటిలో మార్గం కనపడడం లేదు. నన్ను మీ ఊరికి తీసుకెళ్తారా అని అడిగింది. రాములు ఆమెను తన గ్రామానికి తీసుకెళ్లి తన ఇంట్లో ఆశ్రయం ఇచ్చాడు. లక్ష్మి కూడా ఆమెను సంతోషంగా స్వాగతించింది. ఆ రాత్రి వృద్ధ మహిళ రాములు, లక్ష్మిలతో కలిసి భోజనం చేసి, మీరు ఎంతో దయగలవారు. మీ సహాయం కోసం నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అని చెప్పింది. మరుసటి రోజు ఉదయం వృద్ధ మహిళ కనిపించలేదు. ఆమె వెళ్ళిపోయిందని భావించి రాములు, లక్ష్మి తమ దైనందిన పనుల్లో నిమగ్నమయ్యారు. కానీ ఆ రోజు నుండి వారి ఇంట్లో విచిత్ర సంఘటనలు జరుగసాగాయి. రాత్రి సమయంలో వింత శబ్దాలు, వస్తువులు స్వయంగా కదలడం మరియు చల్లని గాలి వీచడం వంటి అనుభవాలు ఎదురయ్యాయి. రాములు గ్రామ పెద్దలతో ఈ విషయాన్ని పంచుకున్నాడు. వారు గ్రామంలోని పండితుడిని పిలిపించి ఈ సమస్యకు పరిష్కారం కోరారు. పండితుడు వారి ఇంటిని పరిశీలించి, మీ ఇంట్లో ఒక ఆత్మ ఉంది. ఆమెకు ఏదో అసంతృప్తి ఉంది. ఆమెను శాంతింపజేయాలి అని చెప్పాడు. పండితుడు కొన్ని పూజలు, హోమాలు నిర్వహించి ఆ ఆత్మను శాంతింపజేశాడు. ఆ తరువాత రాములు, లక్ష్మిల ఇంట్లో అన్ని విచిత్ర సంఘటనలు ఆగిపోయాయి. వారు మళ్లీ సంతోషంగా, శాంతిగా జీవించసాగారు. ఈ కథ ద్వారా మనం అనుకోకుండా ఎదురయ్యే పరిస్థితుల్లో కూడా దయ, సహాయం చేయడం ఎంత ముఖ్యమో తెలుసుకోవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో అపరిచితులను ఇంటికి ఆహ్వానించేటప్పుడు జాగ్రత్త వహించాలి.